Praise the Lord. Telugu Bible గ్రంథములోని పుస్తకముల పేర్లు. బైబిల్ నందు రెండు గ్రంథములు కలవు. పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథములోని మొత్తము పుస్తకములు 39. క్రొత్త నిబంధన గ్రంథములోని మొత్తము పుస్తకములు 27. బైబిల్లోని మొత్తం పుస్తకాల సంఖ్య 66. పాత నిబంధన పుస్తకములు: ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. క్రొత్త నిబంధన గ్రంథములోని పుస్తకములు: మత్తయి వ్రాసిన సువార్త, మార్కు వ్రాసిన సువార్త, లూకా వ్రాసిన సువార్త, యోహాను వ్రాసిన సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు వ్రాసిన పత్రిక, ఒకటవ కొరింథీయులకు, రెండవ కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సయులకు, ఒకటవ థెస్సలొనీకయులకు, రెండవ థెస్సలొనీకయులకు, ఒకటవ తిమోతికి, రెండవ తిమోతికి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటవ పేతురు, రెండవ పేతురు, ఒకటవ యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా, ప్రకటన.